ప్రతి ఆదివారం ఇక్కడి నుంచి మన ఈ రేట్లు ఎన్ని వచ్చినాయి, దూడలు ఎన్ని వచ్చినాయి మొత్తం చూస్తా ప్రతి ఆదివారం.
యూట్యూబ్ చూస్తావు? ఎలా ఉంటాయి రేట్లు? ఒక్క నిమిషం. ఎలా ఉంటాయి రేట్లు?
మొన్నటిదే మనకు అనుకూలంగానే ఉండే, దేవుడి దయవల్ల ఇది అనుకూలంగానే ఉంది.
ఇవి ఎంత పడ్డాయి సార్? చౌట ఎంత చెప్పారు?
చెప్పటం 1,20,000 చెప్పాడు.
అబ్బా, మీరు ఎక్కడి నుంచి అడిగారు?
75 కాంచి 80 కాంచి ఎత్తుకొని 84 అయిపోయింది. తెచ్చి నాకు ఇప్పుడు 4కు నిండింది చూడి 1000 రూపాయల కాడ పేసి పెడుతుండు.
అచ్చా, 4 నెలలు నిండిందని. పాలు ఇస్తుందా?
ఇస్తుంది అన్నాడు, మాకు ఇచ్చినా ఒకటే ఈ పైన ఒకటే,
పాల గురించి కొనలా.
పాడితో నాకు సంబంధం లేదు. అవి ఇదే టైపులో మంచిగా 3 చక్కగా వాటి కోసం మూడు ఎకరాలు మేత ఉంచా. కాసి నేను చెట్టు కింద పండుకుంటే నాకాడే పండుకుంటాయి అట్లా.
3 ఎకరాలు పెట్టావు గడ్డి.
అసలు ఈ ఏరియాతో పెంచే బ్రహ్మాండంగా మేత బాగానే ఉంది.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇక్కడ మన సంతలో తీసుకెళ్ళి రెండు ఉండయి. అన్న కొనిపెట్టాడు, ఇది కూడా అన్నే కొనిపెట్టింది. ఇది చెప్పలేం, మనం అనుకూలం కొనుక్కుని ఆయన చెబితే వదిలేద్దాం, ఆయన చెప్పాడు వదిలేస్తాం.
ఏ బ్రీడ్ చెప్పారు? ఇది బ్రీడు
4 ముర్రా అది 54.
ఏ జాతి? సూడిదా? సూడిదా బాబాయ్? సూడిదా ఇది?
సూడే 2 నెలలు అయిపోయింది, మూడో నెల.
3 నెలలు. ఎంత చెప్పారు?
అబ్బాయి వారానికే ఇక్కడ 10 కొట్టుకునేది, ఇంక నుంచి నేనే ఆంధ్రా నుంచి వచ్చి ఏంది సూర్యాపేట నవాబ్పేట పోయేది మానేసా. అన్నోళ్ళు 2 బళ్ళు ఉండే, నాకు ఎప్పుడు 2 బళ్ళు తిరగాలి ఎమ్మటి. ఇది రెండో వారం. అదిగో అమ్మాయి వచ్చింది, అమ్మాయి నలుగురు చేతి ఇంకా నలుగురు వస్తారు మీ సంతకాడికి.
అది
మనం మాట అంటే మాటే, చక్కగా డబ్బులు పోయిన రాదారు రాంచుకుంటాం. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు అడ్డం వచ్చారనుకో, ఒక కాగితం ఇచ్చుకుంటూ పోవటమే 50 100 బండి ఆప నేను, అది సంగతి.
ఓకే, బండి తెచ్చుకున్నావా వాళ్ళ నుంచి?
లేదు అన్నయ్యల బళ్ళు ఉండే ఉందన్నాడు కాబట్టి ఇంకా మన బండి రావు అక్కడి నుంచి.
మందే బండి. ఇవాళ చాలా 2 ఇంకా కొట్టావా?
చాలు, ఇంకా ఇంకా లేదు.
తక్కువ వచ్చినాయి గారు.
వచ్చినా సరే అవసరమైతే మళ్ళీ రేపు వారానికి వద్దాం, అలవాటు అవుతుంటాంగా.
వచ్చా వస్తావు. రేట్లు కూడా.
అక్కడ ఎక్కువ రేట్లు ఉన్నాయా మీ దగ్గర?
అక్కడుండే రేట్లు అక్కడ ఉంటాయి.
ఎక్కడే ఉంటాయండి.
ఇప్పుడు ఈ సైజు దొరకవు
రేటు దొరకదు.
ఇప్పుడు సైజు, బ్రీడు, జాతి ఉండవు దగ్గర.
జాతి. ఇప్పుడు ఈ జాతిలో ఎద్దుల్లో 4 రకాలు తెలుసు, దుంతం తెలుసు, ముర్రా జాతి, మీ కాడ మిన్ని, జాబరా, ఈ 3 మిగులుయేగా.
అంటే పాలు ఎక్కువ ఏ బ్రీడ్ ఇస్తుంది, ఏ జాతి?
అది జాబరా ఎక్కువ ఇచ్చింది.
మరి అవి చూసుకున్నారా
ఇంట్లో ఆమె తీయలేదు, నేను తీయాలి.
పాలు?
లేకపోతే ఇప్పుడు దాన్ని 2 నెలలు అయిందైనా నా దగ్గరికి తీసుకెళ్తే ఇక్కడ వీళ్ళ కాడ 4 లీటర్లు ఇస్తే నా దగ్గరికి వెళ్ళాక 6 ఇస్తుంది. దుర్రుంగు తిని చెట్టు కింద పండుకోవటమే. అట్లా మేత ఉండిద్ది మన దగ్గర. అట్లా అది
ఇప్పుడు ఇది ఎన్ని లీటర్లు ఇస్తుంది అని చెప్పారు పాలు?
ఇది 5కేం సావు ఉండదులే,
రోజు 10.
ఇంకా పెచ్చుకోడి ఇయ్యొచ్చు.
చూసుకోలేదు. అదే బ్రీడ్ జాతి బాబాయ్ ఇది
అది కూడా ఇదే.
ముర్రానే. వచ్చే వారం వస్తావా మళ్ళీ?
అమ్మాయి
వచ్చే వారం వస్తావా?
ఎవరన్నా ఒక స్నేహితుడు రమ్మంటే స్నేహం కోసమే తప్పనిసరిగా అయితే
అంతే వస్తావు. వాళ్ళకి అనుకుంటే కొని పెడతా ఉంటావా నువ్వు?
కొని పెడతా, వాళ్ళ దగ్గర ఏం తీసుకోను. స్నేహం పెరగాలి, మార్కెట్ అభివృద్ధిలోకి రావాలి, రైతు అభివృద్ధిలోకి. వాళ్ళ పొలం ఎత్తే ఏమొస్తున్నాయి, ఆ కూలి ఆమె తింటది, పత్తి తీసినా మిరగాయలకు వచ్చిన
ఇటువంటి 4 పెట్టుకుంటే
మూడింటి మీద నాకు 1,00,000 చిల్లర వస్తాయి. 4 ఏళ్ళకి 5 ఏళ్ళు నేను చేసేది ఏం పని లేదు. ఇక్కడ మన కాడ 1,00,000 కొనుక్కెళ్ళిందని 1,40,000 అడుగుతున్నారు. ఇంకా పూర్తి సూటి రాలా.
అంటే అమ్ముతూ ఉంటావా లేకపోతే మీరే
అమ్మేస్తా, నేను తాగటానికి ఉంచను.
4-5 నెలలు సాకుంటావా?
5 నెలలు వచ్చిందిగా, అది రేపు ఫస్ట్కు 9 వస్తుంది, ఒకటి 8 వస్తుంది. ఇంకా నెల ఆగిన కాంచి ఆ టెంట పడతారు, అవి పంపిస్తా, మళ్ళీ వచ్చి 2 ఎత్తుకెళ్తా.
మళ్ళీ వీటిని డెవలప్ చేస్తావు,
ఒక ఎవరన్నా స్నేహితులు వచ్చారనుకో ఆడికి ఒకటి నాకు 2.
అట్లా చేసుకెళ్తావు.
మన సంగారెడ్డి పక్క కొత్లాపూర్ విలేజ్ అన్న.
ఓకే. ఈరోజు ఫస్ట్ టైం ఎర్రగడ్డకి
ఈరోజు ఫస్ట్ టైం అన్న రావడం.
ఎలా తెలిసింది ఎర్రగడ్డ?
ఇయ్య ఫోన్లో చూడడం ద్వారా.
ఎంత తీసుకున్నా?
ఇక దీన్ని తీసుకున్నానా
ఎంత పడింది?
85,000, 90,000, 90,000, 9 నెలల చూడి.
90,000. ఎన్ని నెలలు చూడు? కొన్ని నెలలు ఏంటుంది? ఎట్లా చెప్పారు చూడండి, రేట్ ఎట్లా చెప్పారు?
నాకన్నా వాళ్ళు అప్పుడు తీసుకునేటప్పుడు బేరం అయ్యేటప్పుడు వాళ్ళు 1,10,000 1,20,000 చెప్పారు.
లాస్ట్కి
నాకు 90కి అడిగింది.
90కి.
ఎన్ని ఈత బర్రె ఇది? ఎన్ని ఎత్తులు ఉన్నాయి?
ఇప్పుడు ఇంతే మూడో ఈత బర్రె, థర్డ్ లాక్టేషన్.
మూడో ఈత. థర్డ్ లాక్టేషన్. ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అన్నారు?
పూటకి 5 5 గ్యారంటీ.
పూటకి 5 గారి. సంగారెడ్డిలో ఉన్నాయి కదా మార్కెట్,
సంగ అక్కడ పాలిచ్చేటి ఇది రేజులు ఉంది కదా,
అవి పచ్చివి అవి.
అవి పచ్చివి,
ఇవైతే సూట్. కానీ
సూడి గేదెలు అట్లా.
ఎన్ని తీసుకున్నావు?
మూడు తీసుకున్నాను అన్న.
3 తీసుకున్నావు.
ఇది ఒకటి, అదొకటి, అదొకటి.
ఎంత పడింది రేట్లు?
ఇది ఒక్కొక్కటి 85, 90 చొప్పున పడ్డాయి మూడు బాలు.
90 రూపాయలు. అగ్గు అయిందా మార్కెట్?
మా అప్పటికి ఇక్కడికి కొద్దిగా అటు ఇటు 5, 10, 10, 15 వేలు ఎక్కువ తక్కువ.
ఎక్కువ అయింది. ఇంకా తీసుకుంటావా? ఇంకా తీసుకుంటావు?
తీసుకుంటా ఇంకా రేటు.
ఎన్ని తీసుకుందామని?
నేను 4 బలరకు తీసుకుందామని వచ్చిన.
ఎన్ని తీసుకున్నా మరి?
ఇప్పుడైతే 3 తీసుకున్నా ప్రస్తుతానికి. ఇంకొకటి 2
అగ్గు ఉండయా రేట్లు?
ఏ ఉన్నాయి, గేదెని బట్టి ఉన్నాయి.
లేదండి. బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా?
బ్రోకర్లు ఉన్నారని వాళ్ళు ఏందయ్యా అయితలేదు అట్లా.
లేదు. పర్వాలేదు, లాభమేనా నీకు?
లాభమే అన్న. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఒక నెల 2 నెలలు మేపుకున్నా దాని తప్ప వస్తలేదు.
పైసలు వస్తాయి,
వచ్చినా పాలు పితుకున్నా లాభమే.
లాభమే. ఓకే.
నర్సాపూర్ దగ్గర మంగళపర్తి.
ఎర్రగడ్డ.
ఈ ఫస్ట్ టైం ఇప్పుడే వేరే వాళ్ళు చెప్తే వచ్చిన.
ఓకే, ఏం తీసుకున్నావు ఈరోజు?
55
55. ఒకటేనా?
ఒకటి 3.
ఎన్నేళ్ళు చూడి? 3 నెలలు చూడు. ఎన్నో ఈత బరి చెప్పినాడు? ఎన్నో ఈత బరి?
ఇదా మళ్ళీ ఇంత మూడోది అవుతుంది, ఇప్పుడు రెండోది.
రెండోది. ఎంత చెప్పారు చెప్పటం?
చెప్తాం 70,000 చెప్పిండు.
70,000. నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు మరి?
50 నుంచి అడిగిన 52 అన్న గద పట్టుకున్న కథం, ఇక ఏది లేదు, దళా గిలా ఏం లేదు,
లేదు. దళారు లేరా? దళారు డైరెక్ట్ తీసుకున్నావా రైతు దగ్గర?
డైరెక్ట్.
చూసినావా మార్కెట్?
చూసినావా, మస్తుగుంది, మస్తు రేట్లు ఉన్నాయి.
ఓ ఎక్కువ ఉన్నాయా రేట్లు?
ఆ బంగారం రేట్లు అయింది ఫస్ట్.
అంతేనా? ఎక్కువ చెప్తున్నారా?
ఎక్కువనే చెప్పాడు. 50 లోపల అనుకున్నా కానీ కాలే. సుళ్ళు బారు అట్లనే దొరుకుతాయని చెప్తేనే వచ్చిన ఇక్కడ. ఇక వద్దు, ఒకటే సార్ ఉన్నాయి రోడ్డు.
చాలా ఉన్నాయా? ఎక్కడి నుంచి తీసుకున్నా?
ఆయన నా ఊళ్ళోనే ఉన్నాయి, మా ఇంట్లో పుట్టినాయి,
ఊర్లో ఉన్నాయి. మరి మీకు నర్సాపూర్ దగ్గరే కదా, మరి అక్కడ లేవా?
దగ్గరనే అయితే. ఏ అటు మంచిది రాదు మాల్,
మాలరాజు
జేజేపూర్ వస్తుంది.
పచ్చిబర్రెలు అంతే కదా.
పచ్చిపాలు వస్తాయి, ఇవి కూడా వస్తాయి సుడిపాలు. ఇదా 75,000 చెప్పిండు.
ముర్రా బ్రీడా?
ఎర్రగున్నాడు చూడు ఆయన. గదవ పట్టుకున్నా, కడుపులో తల పెట్టినా, ఈ 55 కూడా పెట్టినా.
పైసలు లేవని చెప్పినావు ఇంకా.
ఇక నాతో కాదన్న, ఈ దైవం టీం అంటే రైతును అంటే ఇక పోనీ అన్నాడు.
ఇచ్చినాడు ఇంకా. చెక్ చేయించినావు మరి?
చెక్ చేపించి 3 నెలలు కట్టుకో,
3 నెలలు చెప్పినాడా? 3 నెలలు కన్ఫర్మ్. ఇంకా తీసుకుంటావా?
ఇక తీసుకోను, ఇక చాలు ఉన్న కాడికి
చాలు ఇంకా. మరి ఆటో?
ఆటో మాట్లాడుకోవాలి.